గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతే నమః. హరి ఓం. యా కుందేందు తుషారహారధవళా, యా కుందేందు తుషారహారధవళా, యా శుభ్రవస్త్రాన్వితా, యా వీణావరదండమండితకరా, యా శ్వేతపద్మాసనా, యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిః దేవైః సదా పూజితా, సా మాం పాతు సరస్వతీ భగవతీ నిశేషజాడ్యాపహ. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశర్షిభ్యః పరమగురుభ్యో నమో గురుభ్యః. నమో నమః. ఈశ్వరార్పణమస్తు. సమస్త భక్తజనావళికి ఈనాడు శివరాత్రి మహోత్సవ సందర్భంగా శివానుగ్రహ ప్రాప్తి కలగాలని అందరికీ కూడా శివుని పార్వతీ సమేతుడైనటువంటి యొక్క సాంబశివుని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా ఆ స్వామి చరణారవిందములకు నమస్కరిస్తూ ఈనాడు మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా పరమశివుని గురించి స్మరించుకునేటువంటి యొక్క నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా పెద్దలు ఆదేశించారు. పెద్దల యొక్క ఆదేశాన్ని శిరసావహించి మీ ముందు ఆ ప్రయత్నం కొనసాగిస్తాను.
sivaratry, maha Shivaratri. ప్రతి నెల మనకు శివరాత్రులు వస్తూ ఉంటాయి. వాటిని మాస శివరాత్రులు అని అంటాం. సంవత్సరానికి ఒకే ఒక్క పర్యాయం వచ్చేటువంటి గొప్ప శివరాత్రి, దాన్నే మహాశివరాత్రి అంటున్నాం మనం. ఇది శివరాత్రే, అవి శివరాత్రులే. అయితే ఈ శివరాత్రి యొక్క ప్రాముఖ్యత ఏమిటి అని అంటే, పిపీలికాది బ్రహ్మ పర్యంతం కూడా, అంటే చీమ నుంచి చీమను సృష్టించేటువంటి యొక్క బ్రహ్మగారి వరకు కూడా ఇందులో మనందరం కూడా ఉన్నాం. సమస్త ప్రాణికోటి కూడా అందులో ఇమిడి ఉన్నది. సమస్త ప్రాణికోటి అంటే ఎంత అని 84 లక్షల రకాలైనటువంటి జీవరాశులు ఇందులో ఇమిడి ఉన్నాయి. ఇంతమందిని కూడా సృష్టి చేసేటువంటి యొక్క పరతత్వం ఏదైతే ఉన్నదో, ఆ పరతత్వం మనల్ని ఎలా కాపాడుతూ ఉంటుందో, ఆ పరతత్వం ఎలాగైతే సృష్టి చేయించి రక్షణ చేయించి తర్వాత మళ్ళీ తనలో తానే లయం చేసుకుంటూ ఉంటూ ఉంటుందో, ఆ పరతత్వానికే ఈశ్వరతత్వము అని పేరు. అంటే సర్వత్రా వ్యాపించి ఉండేటువంటి యొక్క తత్వాన్నే ఈశ్వరతత్వము అన్నాం. అందుకనే శ్రీకృష్ణుడు అంతటి వాడు కూడా ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి అన్నాడు. సమస్త ప్రాణుల యొక్క హృదయాలలో ఉండేటువంటి అంతర్గతంగా ఉండేటువంటి ఏ శక్తి అయితే ఉన్నదో దానికి ఈశ్వర శక్తి అని పేరు. మనం ఈనాడు రకరకాలుగా వింటూ ఉన్నాం, రకరకాల దేవతల్ని ఆరాధిస్తూ ఉన్నాం, రకరకాల మతాల పేర్లు కూడా వింటూ ఉన్నాం, రకరకాల సంప్రదాయాల పేర్లు వింటూ ఉన్నాం. వీటన్నిటికీ కూడా ఎన్ని పేర్లు ఉన్నప్పటికీ కూడా లోపల ఉండేటువంటి యొక్క తత్వం అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది మాత్రం ఒక్కటే. ప్రతి ప్రాణి యొక్క హృదయంలో అంతర్గతంగా లీనమై ఉండి సమస్త ప్రపంచాన్ని కూడా ఏదైతే నడిపిస్తూ ఉంటూ ఉంటుందో దాన్ని ఈశ్వరతత్వము అని అన్నాం మనం. అందుకనే శ్రీకృష్ణుడు అలా చెప్పడం జరిగిందన్నమాట. లేకపోతే నేనే అని చెప్పవచ్చు కదా. ఇది ఎక్కడైనా గనక తేడా వస్తే ఈ ఈశ్వరతత్వాన్ని గ్రహించలేకపోవటం కానీ, ఈశ్వరతత్వాన్ని నడిపేటువంటి యొక్క విధానాన్ని మనం అతిక్రమించటం కానీ, ఆచరించే దాంట్లో లోపాలు ఉండటం కానీ జరిగితే దాన్ని మళ్ళీ సక్రమమైనటువంటి యొక్క మార్గంలో ప్రవేశపెట్టడానికే ఈ దైవీ శక్తులు ఒక్కొక్కసారి మనకు ప్రత్యక్షమవుతూ ఉంటాయి.
ఈ దైవీ శక్తులు ప్రత్యక్షం అవటం అనేది ఎప్పుడూ ఒకే రకంగా ఉండాల్సిన అవసరము లేదు, ఒకే పేరుతో రావాల్సిన అవసరము లేదు, ఒకే కార్యం చేయవలసిన అవసరము లేదు. రకరకాలైనటువంటి యొక్క కార్యాలు జరుపుతూ ఉంటాయి ఈ శక్తులు. అందుకనే భిన్న భిన్న రూపాలలో ఈ పరమాత్మ తత్వం మనకు అవతార రూపాలలో కనిపిస్తూ ఉంటుంటుంది. ఇది దీని యొక్క పరమ రహస్యం. ఇది మానవులలో వచ్చేటువంటి తేడాలే కాదు, దేవతలలో కూడా ఇలాంటి తేడాలు వచ్చినప్పుడు, దేవతలలో కూడా పరస్పరం వైమనస్యాలు కలిగినప్పుడు, విభేదాలు కలిగినప్పుడు ఈ పరతత్వం ఆ వైమనస్యాన్ని అడ్జస్ట్ చేస్తూ ఉంటుంటుంది. మళ్ళీ సమానమైనటువంటి యొక్క మార్గంలో ప్రవేశపెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటుంటుంది. అది ఈశ్వరతత్వం యొక్క గొప్పతనం. ఇది ఎలా ఉంటుందంటే, మనను సృష్టి చేసేటువంటి వాడు బ్రహ్మ అని, జరిగినటువంటి యొక్క సృష్టిని పరిపాలన చేసేటువంటి వాడు విష్ణువు అని, ఈ పరిపాలన యొక్క కాల పరిమితి పూర్తయిన తర్వాత మళ్ళీ తనలో తాను లయం చేసుకునేటువంటి యొక్క శక్తి ఈశ్వర శక్తి అని ప్రధానంగా మనం నమ్ముతూ ఉంటాం. కానీ లోపల ఉండేటువంటి యొక్క శక్తి ఒకటి, చేసే పనులను బట్టి ఆయా పేర్లు ఉంటాయన్నమాట. గుళ్ళో ఉంటే అయ్యగారు అంటున్నాం, అదే ఆఫీసులో ఉంటే ఆఫీసర్ అంటున్నాం, వేరే ఇంకో పని చేస్తుంటే ఆ పేరుతో మనం పిలుస్తూ ఉన్నాం. ఒకే వ్యక్తి అయినప్పటికీ కూడా చేసేటువంటి యొక్క వృత్తులను బట్టి ఆయా పేర్లతో వ్యవహరించడం అనేటువంటిది లోకంలో ఉండేటువంటి సహజమైన లక్షణం. సరే, ఒకానొక సందర్భంలో ఏమైందంటే, మనం శివరాత్రిని గురించి సంక్షిప్తంగా చెప్పుకుందాం, తర్వాత కార్యక్రమం కూడా ఉన్నది కాబట్టి, శివుని గురించే చెప్పుకుంటున్నాం కాబట్టి. శ్రీ మహావిష్ణువు యొక్క నాభి కమలంలో నుంచి ఉద్భవించినటువంటి వాడు బ్రహ్మ. ఆయన ఉండేది సత్యలోకం. సత్యమే అందులో ఉంటుంది.
హలో హలో
సత్యమే లోకముగా కలిగినటువంటి ఒక ప్రాంతం.
భక్త మహాశయుల విజ్ఞాపన.
అక్కడ ఉండేటువంటి ఆ సత్యాన్ని పరిపాలన చేసేటువంటి వాడు, ఆ సత్యాన్ని కాపాడేటువంటి వాడు
స్వామివారి దగ్గర పంచామృత అభిషేకం కాపం చేస్తున్నారు. 50 మంది భక్తాదులు కూడా అభిషేకంలో పాల్గొనేవారు ఆ 101 రూపాయి టికెట్ తీసుకుని వెనక వైపుగా రావాల్సిన విజ్ఞాపన. పంచామృత అభిషేకం జరుగుతున్నది.
ఒక శక్తి ఏదైతే ఉన్నదో ఆ శక్తికే బ్రహ్మ అనేటువంటి పేరు.
టికెట్ తీసుకుని వెనక రండి, వెనక వైపుగా రండి, గుడి వెనక వైపుకు.
ఈ బ్రహ్మకి తాను ఎప్పుడూ సృష్టి చేస్తూనే ఉన్నాడు. ఈ చేస్తున్నటువంటి యొక్క సృష్టి ఏమవుతున్నది అని ఆలోచించాడు. ఒకానొకప్పుడు తన డ్యూటీ తను చేస్తూ ఉన్నాడు. అవుట్పుట్ ఎలా వెళుతున్నది ఆలోచన అందరికీ వస్తుందన్నమాట. వచ్చినప్పుడు సరే ఒక చోటికి వెళదాం, ఇదంతా సక్రమంగా పరిపాలన చేసేటువంటి వాడు శ్రీ మహావిష్ణువు అని చెప్పి లోకల్లో అందరూ అనుకుంటుంటారు కదా, ఆ శ్రీ మహావిష్ణువు ఎలాంటి వాడో చూద్దాం ఒకసారి, ఆయన పరిస్థితి ఏమిటో, ఎలా ఉన్నాడో ఏమిటో అని చెప్పి ఆ సత్యలోకం నుంచి బయలుదేరి వచ్చాట వైకుంఠానికి. వైకుంఠానికి వచ్చి చూశాడు అంతా పరిసరాలన్నీ కూడా. ఆయన ఆదిశేషుని పైన చక్కగా పవళించి ఉన్నాడు. బ్రహ్మగారు వచ్చింది అన్ని లోకాల కంటే పైన ఉండేటువంటి లోకం సత్యలోకం. తాను కిందికి దిగి వచ్చాడు. పాపం కిందికి దిగి వచ్చినా కూడా వైకుంఠంలో ఉండేటువంటి యొక్క శ్రీ మహావిష్ణువు పలకలేదు, ఉలకలేదు. ఒక్కసారి కళ్ళు తెరిచి అలా చూశాడు, మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. ఆయ్, ఏమిటిది, నా అంతటి వాడు సత్యలోకం నుంచి ఇక్కడికి వస్తే పైగా పోనీ గాఢ నిద్రలో ఉన్నాడంటే అది లేదు, నన్ను చూశాడు, మళ్ళీ కళ్ళు మూసుకొని నిద్రపోతున్నట్టుగా నటిస్తున్నాడు. ఏమిటి తనకు ఉండేటువంటి యొక్క ఈ రాజసం అనుకున్నాడు. అది ఆ పొరపాటు అనేటువంటిది ఎవరికైనా జరుగుతుందండి, మనకే కాదు దేవతలకు కూడా ఒక్కోసారి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. అదే కాలమహిమ అంటే అన్నిటికంటే కాలం చాలా గొప్పది. ఆ సమయం వస్తే అంతే. మరి ఆ బయలుదేరింది ఏ దుర్ముహూర్తంలో బయలుదేరాడో కానీ పాపం బ్రహ్మగారు ఏ వర్జంలో బయలుదేరాడో, ఏ భద్రవాకరణంలో బయలుదేరాడో కానీ మొత్తానికి ఆ వేళ విశేషం అటువంటిది. అందుకే మంచి చెడు చూసుకొని బయలుదేరమన్నారు. బ్రహ్మగారు అంతటి వాడికి ఈ మంచి ఏమిటి అని చెప్పి ఆయనే కదా అన్నిటికీ సృష్టికర్త, బయలుదేరితే ఇట్లాగే ఉంటుందన్నమాట. వచ్చినవాడు పోని తను వచ్చింది పరాయి చోటికి కదా, వచ్చింది గౌరవించాల్సినటువంటి చోటికి కదా. శ్రీ మహావిష్ణువుని చూడటంతో ఏదో శాంతాగారం భుజేసేనం పద్మనాభం సురేశం ఓ స్తోత్రం చేయవచ్చు కదా, పోనీ ఒక శ్లోకానికి ఏం కరువు లేదు కదా ఆయనకి. సమస్త వాంగ్మయాన్ని సృష్టి చేసినటువంటి వాడే కదా బ్రహ్మగారు అంటే. సరస్వతి ఆయన నోట్లోనే ఉన్నది కదా, ఆయన నాలుక మీద ఉన్నది కదా, ఆయన ఎన్ని వేద మంత్రాలతో స్తుతి చేయవచ్చు కనుక ఏం చేయలేదు. కుమారా అన్నాడు. విష్ణుమూర్తిని పట్టుకొని కుమారా అనేంతటి సాహసం ఏంటండి? ఆ నోరు అట్లా పనిచేసింది, ఆ సమయానికి అట్లా అనాలనిపించింది అన్నాడు. అంటే తాను అన్నిటినీ సృష్టి చేసేటువంటి వాడు కదా, ఈయన కూడా తన సృష్టిలో వాడే కదా అనేటువంటి స్వతంత్రంతో అలా పిలిచాడు విష్ణుమూర్తిని పట్టుకొని కుమారా అన్నాడు. కుమారా అంటంతో కొంచెం ఆయనకు చురుక్కుమన్నది విష్ణుమూర్తికి. ఎవరండి ఈయన, నా కొడుకు నన్ను పట్టుకొని కుమారా అంటే ఏంటి అసలు? ఈయన నా నాభికమలంలో నుంచి పుడితే వచ్చినటువంటి వాడు. అక్కడెక్కడో సత్యలోకంలో కూర్చోబెట్టాను నేను ఆయన్ని పైన ఒక కమలంలో. ఆయన్ని నేను కుమారా అని పిలవాలి కానీ సరే కానీలే, ఏదో పాపం పిల్లవాడు ఏదో పిలిచాడు, కొంచెం వయసులో పెద్దవాడైతే కావచ్చు కాక అనుకున్నాడు. అనుకొని వత్సా అన్నాడు. పాపం అక్కడికి కూడా ఎంతో సహనం, విష్ణుమూర్తి తెలివిలో వాడండి. వత్సా అన్నాడు. అన్నప్పుడైనా ఈయన తెలివి తెచ్చుకోవచ్చు కదా. నన్ను పట్టుకొని వత్సా అంటావా, గడ్డాలు మీసాలన్నీ నరిసిపోయినాయి, పెద్దవాడినైనాను, సమస్త ప్రపంచాన్ని సృష్టి చేసేటువంటి వాడిని, నన్ను పట్టుకొని నువ్వు వత్సా అంటావా, నేనేమన్నా అంత పిల్లవాడిలా కనపడుతున్నానా? కోపం వచ్చింది.
కోపం రావటం సహజం. ఎందుకనంటే ఆయన అసలు రజోగుణ ప్రధానమైనటువంటి వాడు బ్రహ్మ. రజోగుణ ప్రాధాన్యత కనుక లేకపోతే సృష్టి జరగదు. అందుకని ఆయన ధర్మం అది. అట్లా అన్నాడు. అనేసరికి ఇద్దరికి మాట మాట పెరిగింది. నన్ను పట్టుకొని నువ్వు కుమార అంటావా అని ఈయన, నన్ను పట్టుకొని వత్స అంటావా అని ఆయన, ఇద్దరికి మాట మాట పెరిగింది. మాటల వల్ల ఆగిపోతే పర్వాలే, అంతటితో ఆగవు కదండి. మాటలు ఎక్కడి దాకా తీసుకొస్తాయి? చేతల దాకా తీసుకొస్తాయి. ముందు చేతులు, తర్వాత రకరకాల చేతలు. అది ముందు చేతులు చేతులు కలుస్తాయి, అదే బాహాబాహి ముష్టాముష్టి ఇలా అంటూ ఉంటాం అన్నమాట. ఇద్దరు చేతులు చేతులు కలుపుకున్నారు, అంతటితో ఆగల. నువ్వంటే ఎంత నువ్వంటే ఎంత అనుకున్నారు. రా యుద్ధానికంటే రా యుద్ధానికి అనుకున్నారు. ఎవరు గెలుస్తారో చూద్దాం అనుకున్నారు. ఈనాడు మనం చూడలేదండి. అలాగే ఆనాడు కూడా ఆనాటి కాలానికి తగ్గట్టుగా ఆనాడు వాళ్ళు వైరాలు పెరిగినాయి. ఇద్దరు ఒక పెద్ద రణరంగంలాగా సృష్టించుకున్నారు. ఈయన బ్రహ్మగారేమో పెద్ద హంసవాహనం ఎక్కాడు, ఆయనేమో గరుడ వాహనం ఎక్కాడు. వాహనాలు కావాలి, మళ్ళీ రథాలు కావాలండి. రథాలు లేకపోతే యుద్ధాలు చేయకూడదు. నేల మీద నిల్చుని యుద్ధం చేస్తారు వాళ్ళు. ఇద్దరు యుద్ధాలు తలపడ్డారు. రకరకాలైనటువంటి యొక్క అస్త్రాలతో యుద్ధం ప్రారంభమైంది. ఘోరాతి ఘోరంగా యుద్ధం జరుగుతున్నది. ఆ జరుగుతున్న యుద్ధం అండి కొన్ని వేల సంవత్సరాలు జరిగింది. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు. శివపురాణంలో చూస్తూ ఉంటే నిజంగా మనకు చాలా ఆశ్చర్యం వేస్తుంది అనమాట. అంటే వాళ్ళకి నిమిషాలు గడిచినట్టే ఉంటుంది. మన మానవుల యొక్క కాలమానం ప్రకారంగా కనుక లెక్క వేసేటట్టయితే కొన్ని వేల సంవత్సరాలు యుద్ధం జరిగిందన్నమాట. అది అట్లా పెరిగి అట్లా పెరిగి చిట్ట చివరికి ఏమైంది, మామూలుగా వేసుకునేటువంటి యొక్క బాణాలు కాకుండా అస్త్రాల దాకా వెళ్ళిందన్నమాట. విష్ణుమూర్తి ఏం చేశాడు, మహేశ్వరాస్త్రాన్ని ప్రయోగించాడు బ్రహ్మ మీద. అంటే శివుడికి సంబంధించినదే అది కూడా. శివుడికి సంబంధించినటువంటి యొక్క అస్త్రాలు కూడా అనేక పేర్లతో ఉంటాయండి. ఇప్పుడు పాశుపతాస్త్రం ఎట్టగైతే మనం వింటూ ఉన్నామో అట్లాంటి అస్త్రాలు అనేకం శివుడికి సంబంధించినవి ఉన్నాయి, విష్ణువుకి సంబంధించినవి ఉన్నాయి, బ్రహ్మగారికి సంబంధించినవి ఉన్నాయి. బ్రహ్మగారికి సంబంధించినదే బ్రహ్మాస్త్రం అంటే. ఇట్లాంటి అస్త్రాలు చాలా ఉన్నాయి. ఆయన ఎప్పుడైతే విష్ణుమూర్తి బ్రహ్మగారి మీద మహేశ్వరాస్త్రాన్ని ప్రయోగించాడో ఈయన వెంటనే పాశుపతాస్త్రాన్ని ప్రయోగించాడు. అది శివుడికి సంబంధించింది. రెండు శివశక్తులు తారసిల్లితే ప్రపంచం ఎట్లా ఉంటుందండి? మొత్తం అగ్నిగోళం అయిపోయింది. భూలోక, భూర్లోక, సువర్లోక, జనలోక, మహాలోక, తపర్లోక, సత్యలోకాల దాకా కూడా మంటలు వ్యాపించినాయి. అక్కడే కాదు సుమా, అడుగున ఉన్నటువంటి యొక్క లోకాలు కూడా మాడి మసైపోతాయేమో అనేంతటి ఉజ్వలమైనటువంటి భయంకరమైనటువంటి యొక్క అగ్నిజ్వాలలు ప్రజ్వరిల్లినాయి. అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళలోకం దాకా వెళ్ళిన ఈ మంటలు.
అందరూ తల్లడిల్లిపోతున్నారు. ఈ 14 లోకాలు కలిపితే అండి ఒకే ఒక బ్రహ్మాండం కింద లెక్క. వాళ్ళకి ఒక చిన్న గోలికాయ. ఈ 14 లోకాలు కలిపితే వాళ్ళకి చిన్న ఒక గోలీ లాంటిది. ఇటువంటి బ్రహ్మాండాలు అనేక కోట్ల బ్రహ్మాండాలు ఉన్నాయి. అందుకనే మనం లలితా సహస్రనామాలు చెబుతాం, అనేక కోటి బ్రహ్మాండ జనయిత్రియై నమః అంటాం. అనేక కోట్ల బ్రహ్మాండాలను సృష్టింపజేసినటువంటి యొక్క తల్లి ఆ తల్లి. సరే, మనం మళ్ళీ పక్కకి వెళ్ళవద్దు, ముందుకు వెళదాం. ఆ పక్క బజార్లు ఉన్నాయని చెప్పుకోవటం వరకే పరిమితం, కానీ అవన్నీ చూస్తూ ఉంటే మనం ప్రధానమైనటువంటి దారిలో ప్రయాణం సాగదు మనకు. సరే, ఈ విధంగా దేవతలందరూ కూడా తల్లడిల్లిపోయినారు. ముక్కోటి దేవతలు కూడా వెళ్ళి, ఇదేమిటిది, వీళ్ళిద్దరికీ ఏంటి యుద్ధం ఏంటి, తండ్రి కొడుకుల యుద్ధం ఇది, ఇంకోళ్ళు దూరేటట్లేదు, ఇది కుటుంబ వ్యవహారం. ఒక రకంగా మాట్లాడితే తండ్రి కొడుకు లేదా ఆస్తి కోసం తగాదా ఆడుకున్నట్టుగా ఉన్నదన్నమాట. వీళ్ళు వెళ్ళి ఎక్కడికి వెళ్ళాలి మనం ఇప్పుడు, మిగిలినవాడు పరమేశ్వరుడే, అందుకని కైలాసానికి పోదాం అనుకున్నారు దేవతలంతా. కైలాసానికి వెళ్ళారు. స్వామి రక్షించాలి నువ్వే అన్నారు. ఏమిటి నీకు తెలియదా స్వామి, ఆ విష్ణుమూర్తి నీ అస్త్రమే ప్రయోగించాడు మహేశ్వరాస్త్రం, ఆ బ్రహ్మగారు నీ అస్త్రమే ప్రయోగించాడు పాశుపతాస్త్రం, రెండు నీ అస్త్రాలే. ఆ రెండు కూడా జాజ్వల్యమానంగా ప్రకాశిస్తూ ఉన్నాయి, ఉజ్వలంగా లోకాలోకాలన్నీ కూడా దహించి వేస్తూ ఉన్నాయి, తట్టుకోలేకపోతున్నాం, అసలు మాకు స్థానం లేకుండా పోయింది, మేము ఎక్కడుండాలో తెలియట్లేదు స్వామి, నువ్వే రక్షించాలి పాహిమాం అనుకుంటూ ఆ కైలాసానికి వెళ్ళారు. కైలాసానికి వెళ్ళటం అంటే శివుడు అంత తేలిక దొరుకుతాడండి? బోళాశంకరుడని మన ఊరికి పేరే కానీ కైలాసాన్ని పర్వతం కదా, ఎట్లా పడితే అట్లా, ఏ రాయి పడితే ఆ రాయి ఎక్కిపోవచ్చు, ఏ గుట్ట పడితే ఆ గుట్ట ఎక్కిపోవచ్చు, కుదరదండి. కైలాస ప్రాంగణం ఎంతైతే ఉన్నదో ఆ ప్రాంగణం చుట్టూ అణువు అణువునా కూడా చీమ కాదు కదా, దోమ కూడా లోపలికి ప్రవేశించడానికి వీలు లేకుండా శివుని యొక్క ప్రమథగణాలు కాపలా కాస్తూ ఉంటాయి. కైలాసం ఎంతవరకు అయితే ఉన్నదో ఆ కైలాసం చుట్టూ కూడా ప్రమథగణాలు కాపలా కాస్తారు. వాళ్ళ దగ్గరికి పోయినారు. బాబు మాకు శివుడి యొక్క అనుగ్రహం కావాలన్నారు. వాళ్ళు పోయి శివుడితో చెప్పారు. దేవతలంతా వచ్చారండి, కైలాసం చుట్టూ మూగారు, మీ దర్శనం కావాలంటున్నారు, ప్రవేశపెట్టండి లోపలికి అన్నాడు. వాళ్ళ అనుమతి తీసుకొని కైలాసంలో పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళారు. ఒక నవ్వు నవ్వేట పరమేశ్వరుడు. ఏమిటి అంటే, ఆహా వచ్చారా బాబు అన్నాడు. ఏదో అంతా తెలిసిన వాడికి లాగా, తెలిసినవాడు కాబట్టే తెలిసిన వాడికి లాగా మాట్లాడాడు. స్వామి ఇట్లా సంగతి, అతి భయంకరంగా యుద్ధం సాగుతున్నది బ్రహ్మగారికి నేను విష్ణుమూర్తికి, మేము నీ దర్శనానికి వచ్చామన్నారు. అవును వచ్చారు కదా, జరుగుతున్నది కదా, యుద్ధమే కదా, నేను నా ప్రమథగణాన్ని పంపిస్తాలే అన్నాడు. అని ఒక్క 1000 మంది ప్రమథగణ నాయకుల్ని ఏరి ఆ 1000 మందికి తగినటువంటి యొక్క సైన్యాన్ని ఇచ్చి ముందుగా పంపించాడు. మీరు వెళ్ళి చూసుకోండి రా అన్నాడు.
దేవతలకి ధైర్యం చాలా. స్వామి, ప్రమథగణాలు వెళ్ళి ఏమైనా ఆపగలుగుతాయా ఆ యుద్ధాన్ని? స్వామి, తమరు బయలుదేరి రావాల్సిందే తప్ప అని బతిమలాడుకున్నాడు. అప్పుడు ఈ పరమేశ్వరుడు స్వయంగా బయలుదేరి వచ్చాడు యుద్ధానికి. ఎక్కడైతే జరుగుతున్నదో ఆ యుద్ధం జరుగుతున్నటువంటి యొక్క రణరంగానికి వచ్చాడు. బ్రహ్మాండంగా రెండు అస్త్రాలు కూడా మండిపోతూ ఉన్నాయి. ఏం చేయాలి ఆలోచించాడు. ఆహా, అట్లాగా ఆ రెండు అస్త్రాలు ఎక్కడైతే రెండు కూడా పోట్లాడుకుంటూ ఉన్నాయో ఆ రెండిటి మధ్యలో నుంచి ఒక తేజో రూపం ప్రవేశించింది. ఒక తేజస్సు. కోటి సూర్యులు ఒక్కసారిగా వెలుగుతూ ఉంటే ఎలా ఉంటుందో అలాంటి తేజస్సు ఒకటి ఆ రెండిటి మధ్యలోకి వచ్చింది. అది వచ్చి వచ్చి ఏమైంది, ఎక్కడో విశాలంగా ఉన్నటువంటి యొక్క తేజస్సు అంతా కూడా దగ్గరకు వచ్చేసేసి ఒక స్తంభంలాగా తయారైంది. ఎక్కడి నుంచి మొదలైందో తెలియదు, ఎక్కడి దాకా ఉన్నదో తెలియదు. ఒక పెద్ద స్తంభంలాగా ఘనీభవించిందనమాట తేజస్సు అంతా కూడా. తేజస్సు ఘనీభవించిన కొద్దీ కూడా చూడటానికి చాలా కష్టమైపోయింది వీళ్ళందరికీ. తేజస్సు విస్తృతంగా ఉంటే మనం చూడవచ్చు, కానీ ఇప్పుడు చూడండి, సూర్యకాంతిని భూతద్దంలో నుంచి పేపర్ మీదకి ప్రసరింపజేస్తే పేపర్ కూడా తగలబడుతుంది. ఇప్పుడు పిల్లలకి తెలిసినో తెలియదు కానీ బహుశా మీ అందరికీ తెలిసే ఉంటుంది ఇది. అట్లాగే అటువంటి కేంద్రీకృతమైందనమాట ఒకే ఒక చోటికి. ఆ కేంద్రీకృతం ఎప్పుడైతే అయిందో ఈ రెండు అస్త్రాల యొక్క మహత్తు అంతా కూడా, ఈ తేజస్సు అంతా కూడా అందులోకి వచ్చి లీనమైపోయింది, కలిసిపోయింది, ఏమీ లేదు. అటు మాహేశ్వరాస్త్రం యొక్క తేజస్సు లేదు, ఇటు పాశుపతాస్త్రం యొక్క తేజస్సు లేదు. ఈ రెండు కూడా ఆ స్తంభంలో కలిసిపోయినాయి. ఏమిటిది విచిత్రంగా ఉందే అనుకున్నారు వీళ్ళిద్దరూ. వీళ్ళిద్దరూ చూస్తూ ఉన్నారు, అసలు ఎక్కడి నుంచి వచ్చింది ఇది, ఏమో ఎక్కడి నుంచి వచ్చిందో, ఎక్కడి దాకా వెళ్ళిపోయింది ఏమో, అది ఎక్కడి దాకా వెళ్ళిపోయిందో తెలియదు. అది చిట్ట చివరికి ఘనీభవించి ఒక స్తంభంలాగా తయారైంది. సరే అనుకున్నారు దేవతలంతా కలిసి స్తోత్రాలు చేశారు, బాగానే ఉంది. వీళ్ళు స్తోత్రాలు చేశారు, నిజమే బాగానే ఉంది. అసలు ఇది ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చింది? మన అస్త్రాలు మహాశక్తివంతమైన అస్త్రాలన్నీ కూడా ఇందులో లీనమైపోయినాయి. అంటే ఇది మన అస్త్రాల కంటే కూడా శక్తివంతమైనటువంటి ఏదో ఒక మహా పెద్ద భూతం అని అనుకున్నారు వాళ్ళు. దీన్ని చూద్దామనేటువంటి యొక్క ఉద్దేశ్యంతో హంస రూపాన్ని ధరించి బ్రహ్మగారు పైలోకాలకు వెళ్ళటం మొదలుపెట్టాడు. అట్లాగే క్రోడ రూపాన్ని, అంటే క్రోడాకృతిలో మనకు వరాహ రూపం ధరించాడు శ్రీ మహావిష్ణువు, అడుక్కెళ్ళటం మొదలుపెట్టాడు. పైకి వెడుతున్నటువంటి యొక్క బ్రహ్మగారికి మధ్యలో ఒక మొగలి పువ్వు కనపడింది. ఆ పైనుంచి ఎక్కడి నుంచో వస్తూ ఉన్నది అది.
వస్తూ ఉంటే దాన్ని అడిగాడు, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అన్నాడు. ఎక్కడి నుంచి వస్తున్నాను, చాలా కాలమైంది, నేనైతే బయలుదేరి దీని అడుగు ఎక్కడుందో చూద్దామని బయలుదేరాను, అంతు చిక్కట్లేదు, మధ్యలో నువ్వు కనిపించావు అన్నాడు. సరే ఓ పని చేయి, నేను పరమేశ్వరుని యొక్క అంతు చూద్దామని పైకి వెళుతూ ఉన్నాను, ఇక నాకు శక్తి చాలటం లేదు, నువ్వు మధ్యలో కనిపించావు కాబట్టి నాకు చిన్న సాక్ష్యం చెబుతావా అన్నాడు. ఏమిటి అన్నాడు. నేను పరమేశ్వరుని అంతు చూశాను, చివరిదాకా వెళ్ళి చూశానని చెప్పి నాకు అసలు సాక్ష్యం చెప్పు నువ్వు అన్నాడు. అమ్మో, శివుడి తరఫున నేను సాక్ష్యం చెప్పటమా, ఏమైనా ఉన్నదా, భస్మం చేస్తాడు అన్నాడు. కాదులే, ఆపధర్మంగా నిన్ను బతిలాడుకుంటున్నా, నేను బ్రహ్మను ఎవరో కాదు, నిన్ను పుట్టించింది కూడా నేనే అన్నాడు. ఎట్ట కూడా కాంప్రమైజ్ చేసుకున్నాడు. ఇద్దరు కలిసి కిందికి దిగి వచ్చారు. వీళ్ళిద్దరూ బయలుదేరేటప్పుడు ఒక పందెం పెట్టుకున్నారు. ఎవరైతే ముందుగా వస్తారో ఆ ముందుగా వచ్చిన వాళ్ళని తర్వాత వచ్చిన వాళ్ళు పూజించాలి, అర్చించాలి, గౌరవించాలి, అది షరతు. సరే, విష్ణుమూర్తి కిందికి వెళ్ళాడు, కొంత దూరం వెళ్ళాడు. ఆయన పాపం భూమిని తవ్వుకుంటూ వెళ్ళాలి కదా, కష్టం. ఆకాశం అంటే ఏ అడ్డు లేదు కాబట్టి వెళ్ళిపోయినాడు. అక్కడికే చేతకాలేదు, సగం వెళ్ళి కిందికి దిగి వచ్చాడు. ఈ క్రోడాకృతిలో వెళ్ళినటువంటి యొక్క వరాహ రూపంలో ఉన్న విష్ణుమూర్తి వచ్చేసరికి బ్రహ్మగారు ఇక్కడ కూర్చొని ఉన్నాడు. సరే, ముందుగా వచ్చిన వాళ్ళని గౌరవించాలి కదా, అట్లా ఆయన్ని చక్కగా పూజ చేస్తూ ఉన్నాడు. ఈయన విష్ణుమూర్తి బ్రహ్మగారికి పూజ చేస్తూ ఉన్నాడు, గౌరవించాలి కదా. ఇదేమిట్రా అబద్ధం ఆడినటువంటి వాడిని ఈయన గౌరవిస్తున్నాడు శ్రీ మహావిష్ణువు, ఇది జరగకూడదు. బ్రహ్మ అంటే సత్యలోకంలో ఉండేవాడు, సత్యమే లోకముగా కలిగినటువంటి వాడు, అటువంటి వాడు అసత్యం ఆడితే ఇంకేమైనా ఉందండి? సత్యలోకంలో ఉండేటువంటి వాడు అసత్యం ఆడటం ఏంటండి? ఇది చాలా లోక విరుద్ధం, శాస్త్ర విరుద్ధం, ధర్మ విరుద్ధం. కాబట్టి అప్పుడు ఇది జరగకూడదని ఆయన ఈ స్తంభాకృతిలో ఉండేటువంటి యొక్క లోపల నుంచి, స్తంభంలో నుంచి మామూలుగా ఉండేటువంటి యొక్క శివుడు సాకార రూపుడై ఆకారంతో అందులో నుంచి ఉద్భవించాడు, ఆ స్తంభంలో నుంచి. అందుకే శివుడు సాకారుడు, నిరాకారుడు అని అంటాం. శివుడు లింగ రూపంలోనూ అర్చన చేస్తాం మామూలుగా
అయ్యగారు artist లు వచ్చేసారు, ముగించమంటున్నారు.
అంటే చెప్పేసి. ఈ విధంగా శివుడు ప్రత్యక్షమై ఇద్దరిని కూడా తగు రీతిగా ఆయన నచ్చజెప్పాడు. తరువాత ఆ లింగము ఎప్పుడైతే ఉద్భవించినదో ఆ లింగము ఉద్భవించినటువంటి యొక్క రోజే మహాశివరాత్రి అయింది. ఆ లింగము ఎక్కడైతే ఉద్భవించిందో ఆ ఉద్భవించినటువంటి యొక్క ప్రదేశమే అగ్నిలింగం కాబట్టి అది అరుణాచల క్షేత్రమైంది. ఆ అరుణాచల క్షేత్రమే ఈనాటికి కూడా అరుణ అచలంగా ఉన్నది. అదే ఈనాడు మహాశివరాత్రి రోజున ఉద్భవించినటువంటి యొక్క అరుణాచల క్షేత్రం ఈనాడు స్మరిస్తే సమస్త పాపాలు కూడా పోతాయని చెప్పి ఈనాడు మనం సంక్షిప్తంగా ఈ మహాశివరాత్రి లింగోద్భవాన్ని గురించి స్మరించుకోవటం జరిగింది. మీ అందరికీ కూడా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం సర్వకాల సర్వావస్థల యందు కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ శివుని పాదారవిందములకు ప్రణామాలు అర్పిస్తూ ఇంతటితో మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటాను. స్వస్తి.